పొందగా
కరుణాకాంతులు మెరియాగా కోటి సూర్య ఆభరణములు పొందగా
ధరణి శ్రీ భద్రాద్రి
నరహరి నరహరి రూపునే
కవికులు మేతగా పవలించ మా తల్లి, కవికులు మేతగా పవలించ మా తల్లి.
డబ్బులు.
శ్రీలక్ష్మి ఏం చేశాను ఓటనులారా శీఘ్రముగా పవలించాను. నాయన ద్వారక, నేను పవలించు సమయమున ఇక బంగారు టూటీలు కావించి ఆ బంగారు టూటీలు నన్ను పరండబెట్టి లాలి పాటలు పాడి పసుపు కుంకుమ పోగు దారములతో నన్ను కాసేపు విశ్రాంతి తీసుకుని బాబు.
అవును తల్లి, సమయమన కావించి ఆహా పాడి అలాగా అలాగనే తల్లి,
ఏం పేరా? చిన్న బిడ్డ అయినటువంటి టియాన్స్ గారు కూడా మాపై కళామానం చే 50 రూపాయలుగా ఇచ్చారండి. వారిని కూడా పరమాత్ముడు చల్ల కాపాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగనే బంగారు డ్యూటీలు గాయించమని ఆయన.
అలాగనే తల్లి.
అధికారమున గోయిందో రామలాలి మేఘ రామలాలి రామ రామలాలి మేఘ శ్యామలాలి రామ రామరాజ్య మేలిన దశరథ తనయలాలి రామ రామరాజ్య మేలిన దశరథ తనయలాలి రామ. అయోధ్య నగరమంతా
కొద్ది హలో
నీవు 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 నడిచే బాటల్లోన మల్లెలు జల్లేమో రామ. చెప్తాలే.
హలో, ఒక నిమిషం. హలో, డాక్టర్ రామచంద్ర నాయుడు అన్న, డాక్టర్ ఎక్కడున్నా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ చెంచు నాటకానికి ఉభయదాతలైనటువంటి పూర్వం సహదేవ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీధరు,
అదేదనా
మరి
మా
డాక్టర్ రామచంద్ర నాయుడు అన్న వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. రాకపోతే మరి మన శ్రీధరు పూర్వ సహదేవ్ గారికి కొంచెం
క్లాప్స్ క్లాప్స్.
ఈ బుద్ధు ఈ కథకు వాళ్ళు ఉభయదాతలుగా వివరిస్తున్నారు. ఈ కథ ఖర్చు మొత్తం వారే భరిస్తున్నారు. ఈరోజు మా రుచప్పుడు ఈరోజు ఈ కథకు మన పూర్వ సహదేవ్ గారే.